Hello friends, welcome to Sneha cooking channel. ఇవాళ నేను మీకు aalu parata recipe ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ గోధుమ పిండి తీసుకొని అందులో ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ ఉప్పు తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే మనము పరాటా తయారు చేసుకునేటప్పుడు అప్పుడు వేసుకుంటాము. నెక్స్ట్ కొద్దిగా ఆయిల్ని వేసి మిక్స్ చేయాలి. ఇప్పుడు వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా తయారు చేసుకోవాలి. పిండి మనకు ఈ విధంగా ఉండాలి, చాలా సాఫ్ట్గా కాదు, చాలా హార్డ్ కాదు. ఇప్పుడు పిండి మీద ఒక వెట్ కాటన్ క్లాత్ని వేసి కవర్ చేయాలి. దీన్ని మనం పక్కన పెట్టుకొని పరాటాకి కావాల్సిన ఆలుని తయారు చేసుకోవాలి. ఉడికించిన ఆలుని తీసుకోవాలి. ఉడికించిన ఆలు తీసుకున్నాక దాన్ని కొద్దిగా చల్లారనివ్వాలి ఫ్రెండ్స్. ఆలు కొద్దిగా చల్లారాక దాన్ని మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిని యాడ్ చేయాలి. ఆనియన్స్ని యాడ్ చేయాలి. ఆనియన్స్ స్మాల్ సైజ్లో కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ 1 స్పూన్ అల్లంని యాడ్ చేసుకోవాలి. 1.5 స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేయాలి. హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేయాలి. హాఫ్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు కొద్దిగా ఓమాని కొద్దిగా చేతులతోటి మ్యాష్ చేసి యాడ్ చేసుకోవాలి. దీన్ని హిందీలో అజ్వైన్ అంటారు. ఇది యాడ్ చేసుకోవడం వలన ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసుకోవాలి బాగా. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పిండిని తీసుకొని కొద్దిగా సాఫ్ట్గా చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఉండలుగా తయారు చేసుకోవాలి. మధ్యలో ఇలా కొద్దిగా ప్రెస్ చేసి ఇలా డ్రై పిండిని తీసుకోవాలి. తరువాత ఇప్పుడు చేతులతో సైడ్స్కి ప్రెస్ చేయాలి. నెక్స్ట్ ఆలూని ఈ ఉండల్లో నింపుకోవాలి.
ఇప్పుడు పైన కొద్దిగా పిండిని తీసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మధ్యలో ప్రెస్ చేయాలి. ఇప్పుడు డ్రై పిండిని తీసుకొని చపాతీలాగా తయారు చేసుకోవాలి. ఫస్ట్ చేతులతో ఇలా సైడ్స్కి ప్రెస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మధ్యలో 2 టైమ్స్ ఇలా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత సైడ్స్కి ప్రెస్ చేసుకోవాలి. మధ్యలో ప్రెస్ చేయొద్దు. మధ్యలో ప్రెస్ చేయడం వలన ఆలు అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు మధ్యలో ప్రెస్ చేయాలి. ఇప్పుడు పెంక మీద ఆయిల్ లేకుండా ఈ పరాటాని కాల్చుకోవాలి. ఇలా లైట్గా కాల్చుకున్నాక 2 సైడ్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ సైడ్స్కి వేసి మధ్యలో వేసుకుంటూ ప్రెస్ చేయాలి కొద్దిగా చపాతీని. సేమ్ ఈ ప్రాసెస్ని వేరే సైడ్కి టర్న్ చేసి చేసుకోవాలి ఆయిల్ వేసుకొని. ఫ్రెండ్స్, ఇలా నేను చెప్పినట్లు చేసుకుంటే ఆలు పరాటా అనేవి హోటల్లో ఎలా చేస్తారో సేమ్ అలానే వస్తాయి టేస్ట్ కూడా. ఇప్పుడు ప్రూఫ్ కోసం నేను మీకు కట్ చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, మన ఆలు పరాటా రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఆలు పరాటాలో ఆలు అనేది ఎంత బాగా ఉందో. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.